హాయ్ ఫ్రెండ్స్, నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరు ఎలాగున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విజువల్స్లో కసుమూరికి అయితే మేము వచ్చేసాం ఫ్రెండ్స్. మొన్న ఫ్రైడే రోజు మా అత్తమ్మళ్ళు కసుమూరికి వెళ్తుంటే నా మమ్మల్ని కూడా రమ్మన్నారు ఫ్రెండ్స్. నేను కూడా వెళ్ళాము. చూస్తాను ఫ్రెండ్స్, ఇదే కసుమూరు దర్గా ఎంట్రన్స్ ఇది. అటు సైడ్ ఇటు సైడ్ కూడా అంగళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నా కదా ఇవన్నీ షాపులు. అలాగే ఇది దర్గా లోపల అయితే నేను ఫోటో తీసుకున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ మస్తాన్ స్వామి ఆశీస్సులు మనందరిపై ఉండాలని నేనైతే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విజువల్స్లో ఇదే బయట నుంచి అయితే ఈ వీడియో తీయడం జరిగింది. ఇదంతా బయట నుంచి తీసాను ఈ వీడియో. ఇదైతే దర్గా. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.